ఇటీవల Duvvada Srinivas శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. గత కొద్ది రోజులుగా తన ప్రేయసి దివ్వెల మాధురితో కలిసి వస్త్ర వ్యాపారంలో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. వ్యాపారాన్ని సొంతంగానే ప్రమోట్ చేసుకుని విస్తరించే పనిలో ఉన్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురయ్యారు. ప్రస్తుతం ఏ పార్టీతో సంబంధం లేకుండా ఉన్నారు. అయితే ఇటీవల శ్రీకాకుళంలో అడుగుపెట్టిన ఆయన ధర్మాన, కింజరాపు కుటుంబాలను టార్గెట్ చేసుకున్నారు. తద్వారా తన సొంత సామాజిక వర్గం ఏకతాటిపైకి రావాలని కోరుతున్నారు. Duvvada రాజకీయాల్లో బిజీగా ఉండగా ఆయన ప్రేయసి మాత్రం వినూత్నంగా ప్రజల్లోకి వెడుతున్నారు. మహిళలతో కలిసి పొలం పనుల్లో పాలుపంచుకుంటున్నారు. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దివ్వెల మాధురి సొంత గ్రామం టెక్కలి. డాన్స్ మాస్టర్గా సుపరిచితురాలు. ఎంతో మందికి కూచిపూడి, భరతనాట్యం నేర్పించారు. సేవా కార్యక్రమాల్లో సైతం పాల్గొనేవారు. మహిళలకు సంబంధించిన కార్యక్రమాల్లో చురుగ్గా వ్యవహరించేవారు. ఈ క్రమంలోనే Duvvada Srinivas కు దగ్గరయ్యారు. గతేడాదిగా వారి వ్యవహార శైలి ఏ విధంగా ఉందో తెలియంది కాదు. గత కొద్ది రోజులుగా ఈ జంట వ్యాపారాలపై దృష్టి పెట్టింది. హైదరాబాద్ నగరానికి పరిమితమైంది. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాకు వచ్చారు ఆ ఇద్దరు. Duvvada Srinivas, దివ్వెల మాధురి జంటకు రీల్స్ చేసే అలవాటుంది. ఈ క్రమంలోనే వారు వ్యాపారానికి సంబంధించిన ప్రకటనలు కూడా సొంతంగానే రూపొందించుకుంటున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో దమ్ములతో పాటు ఊబాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే మాధురి మహిళలతో వరి నాట్లు వేయడం కనిపించింది. అందుకు సంబంధించిన వీడియోలతో పాటు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దివ్వెల మాధురి కొత్త అవతారం అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.